హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకొని, అంటే డబ్బులు పెట్టి గ్యాస్ బుక్ చేసుకొని సబ్సిడీ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి శుభవార్త వచ్చింది. సో మహిళలందరూ కూడా ఈ సిలిండర్ని ఏప్రిల్లో బుక్ చేసుకున్నాం, కానీ ఇప్పటి వరకు డబ్బులు పడలేదు అని ఎదురు చూస్తున్నారు. సో డబ్బులు రాని వాళ్ళు ఏం చెయ్యాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు పడితే ఎలా చెక్ చేసుకోవాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ఈ దీపం పథకం కింద ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఉచితంగా సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తామని చెప్పారు. సో గ్యాస్ పుస్తకం మహిళల పేరు మీద లేకపోయినా కుటుంబంలో ఎవరి పేరు మీద ఉన్నా కూడా సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తారు. అందులో భాగంగానే మొదటి సిలిండర్ అనేది దీపావళి కానుకగా పంపిణీ చేశారు. దాదాపుగా తొంభై ఎనిమిది లక్షల మందికి మొదటి సిలిండర్ డబ్బులు ఖాతాల్లో జమ చేశామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. సో మొదటి సిలిండర్ బుక్ చేసుకోవడానికి మార్చి ముప్పై ఒకటి వరకు టైం ఇవ్వడం జరిగింది. సో ఇక ఏప్రిల్ ఒకటో తేదీ నుండి రెండో ఉచిత సిలిండర్ని ప్రారంభించారు. సో చాలామంది ఏప్రిల్ నెలలో బుక్ చేసుకున్నారు, కానీ ఇప్పటి వరకు అంటే ఈ జూన్ నెలలో కూడా ఇంకా చాలామందికి దాదాపుగా మూడున్నర లక్షల మందికి ఇంకా డబ్బులు జమ చేయాలని ప్రభుత్వమే చెప్పింది. కొంతమందికి విడుదల చేశామని చెప్పారు. ఎవరికి విడుదల చేశారంటే బీసీ కులాలకు సంబంధించి అలాగే మైనార్టీ కులాలకు సంబంధించి వారికి మాత్రమే విడుదల చేశారు. అంటే కార్పొరేషన్ల వారీగా విడుదల చేస్తున్నారు. గతంలో అంటే మొదటి సిలిండర్ విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా విడుదల చేసేశారు. ఇప్పుడు అలా కాకుండా కార్పొరేషన్ల వారీగా ఈ యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి. ఇంకా ఎస్సీ ఎస్టీ ఓసీలకు ఇంకా డబ్బులు విడుదల చేయలేదు. మరి వాళ్లకు ఎట్లా డబ్బులు పడతాయి? Only B C corporation, minority corporation వాళ్ళకి విడుదల చేస్తారు. వారికి మే నెలలో దాదాపుగా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు సబ్సిడీ కింద విడుదల చేసింది. మొత్తంగా తొమ్మిది వందల ఇరవై రూపాయలు విడుదల చేస్తారు. సో సిలిండర్ డబ్బులు పడ్డాయా లేదా అనేది వాట్సాప్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు, లేదా గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చెక్ చేసుకోవచ్చు. లేదా వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కాల్ చేసి డబ్బులు పడ్డాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఎస్సీ ఎస్టీ ఓసీ వాళ్లకు ఈ జూన్ మంత్ ఎండింగ్ లోపు అంటే జూన్ ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు విడుదల చేసేస్తారు. అంటే ఏప్రిల్ నెలలో బుక్ చేసుకొని ఇంకా పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు విడుదల చేస్తారనమాట. సో కొంతమందికి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ లేకపోవడం, అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం, ఆ రెండు కనెక్షన్లకు ఈకేవైసీ లేకపోవడం వల్ల ఇలాంటి కొన్ని కారణాల వల్ల డబ్బులు పడడం లేదు. అలాగే మొదటి సిలిండర్ డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకి రెండో డబ్బులు వస్తాయి అంటే రావు. మొదటి సిలిండర్ డబ్బులు ఒకటిన్నర లక్షల మందికి పడలేదు. సో పడకపోవడానికి కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయని కూడా ప్రభుత్వం చెబుతుంది. సో గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఆ కారణాలు సరి చూసుకుంటే మొదటి సిలిండర్తో పాటు రెండో సిలిండర్ కలిపి దాదాపు పదహారు వందల వరకు పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఆగస్ట్ నెల నుండి మూడో సిలిండర్ కూడా మొదలవుతుంది. అప్పుడు ఒకేసారి మూడు సిలిండర్ల డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంటుంది. దాని మీద కూడా అప్డేట్ రావాలి. సో గ్యాస్ బుక్ చేసుకుంటే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడిపోతాయని చెప్పారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడడం లేదు. ప్రస్తుతం బీసీ మైనార్టీ వాళ్లకు మాత్రమే విడుదల చేశారు. మిగిలిన వారికి త్వరలోనే పడతాయని ప్రభుత్వం చెబుతుంది. సో ఈ జూన్ నెల ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు విడుదల చేసేస్తారు. వెయిట్ చేయండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.